ఏడు గజాల sarees అంటారు ఇవి వచ్చేటప్పటికి మనకి.
హ్మ్.
చాలా బాగుంటుంది ఐటమ్ ఇది. అందరి దగ్గర దొరకవండి ఐటమ్ అయితే.
Only three fifty.
Only three fifty madam. Saree అయితే ఓపెన్ చేసి చూపించాం మేడం. మళ్ళీ ఇది చున్నీ అండి, బాటమ్ టాప్ వచ్చేసి ఈ పీస్ అండి.
హ్మ్. ఓకే.
డిజైన్స్ అయితే మిక్స్ వస్తుంటాయి. ఇంకా బండిల్స్ అయితే చాలా ఉన్నాయి మనకి. సేల్ పర్పస్ కూడా ఇస్తాం మనం.
హ్మ్. సార్, ఈరోజు కలెక్షన్ ఏంటండి?
ఈ డోలా సిల్క్ అండి ఐటమ్ ఇది.
ఓకే.
సింగిల్ కలర్ లాట్ అనమాట ఇవన్నీ కూడా మనకి.
హుహు. డోలా సిల్క్ లోనే మనకి సింగిల్ కలర్ లో ఎన్ని sarees అయినా వస్తాయంటారా?
ఆ ఉన్నాయండి సింగిల్ కలర్స్ ఎన్ని కావాలి.
హ్మ్.
దీంట్లో వచ్చేసి మనకి ఎల్లో కలర్ మ్యాచింగ్ ఒకటి వస్తుంది.
హుహు.
ఈ వైలెట్ షేడ్ లోని ఈ షేడ్ లోని వచ్చేసి మనకి ప్లెయిన్ మీద వచ్చింది మనకి.
హ్మ్.
ఇది వచ్చేసి చెక్స్ వచ్చింది మనకి ఐటమ్ అయితే మనకి.
ఓకే.
ఈ మూడిట్లో ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి మేడం.
ఇది ఫ్లవర్ డిజైన్.
ఈ కావాలంటే ఓపెన్ చేద్దాం sarees కూడా.
ఇదో డిజైన్.
బండిల్స్ అయితే ఉన్నాయి చూసారు కదా, ఎన్ని కావాలంటే అన్ని కూడా మనం సప్లై చేద్దాం.
ఓకే.
ఇంకా బండిల్స్ అయితే ఉన్నాయి, ఇదిగోండి ఇలా వస్తాయి అనమాట.
హ్మ్.
ఇంకా బండిల్స్ అయితే చాలా ఉన్నాయి మనకి.
హ్మ్.
ఇవన్నీ కూడా సింగిల్ కలర్ ఇలాగా ఒకటే కలర్ పది పీస్, ఇరవై పీస్, ముప్పై పీస్ ఎన్ని కావాలో మన దగ్గర బల్క్ గానే ఉన్నాయి రెడీగానే ఐటమ్ చూసారు కదా.
హుహు. ఓకే. హ్మ్.
కాకపోతే ఈ మూడు కలర్స్ అండి, ఇంకా కలర్ చార్ట్ ఏం లేదు, డిజైన్స్ కూడా ఏం మారవు. మనం మూడు చూపించిన వరకు ఆ డిజైన్స్ మాత్రమే ఉన్నాయి, అయ్యే వస్తాయి లాట్ కాబట్టి మనకి.
అవే వస్తాయి. హ్మ్.
సింగిల్ కలర్స్ మనకి ఏమైనా కోలాటం వాళ్ళకి వాళ్ళకి ఎవరికైనా కావాలన్నా ఎక్కువ చీరలు కావాలన్నా కూడా సప్లై చేయగలుగుతాం మనం.
హ్మ్. ఓకే. ఎంత పడతాయండి ప్రైస్?
ఇది మామూలుగా ఫ్రెష్ వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీ అండి. ఇది మన మిక్సీలో లాట్ వచ్చిందండి ఈ ఐటమ్, డ్యామేజ్ అయితే ఏమీ లేదు.
హుహు. హ్మ్.
మనకి త్రీ హండ్రెడ్కే ఇస్తున్నాం madam, only three hundred.
Only three hundred. Okay. పళ్ళు అండి.
ఇది పళ్ళు అండి,
హ్మ్.
చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
హ్మ్. Okay. Sari total look.
Sari all over design మొత్తం వచ్చేది ఇలా కంటిన్యూ ఇలా వస్తుందండి.
హ్మ్.
బ్లౌజ్ కూడా డిఫరెంట్ గానే ఇచ్చాడు, కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చాడు.
ఓకే.
చూపిస్తా బ్లౌజ్ కూడా చూద్దాం ఇప్పుడు మనం.
హ్మ్. ఇది బ్లౌజ్ వచ్చి మనకి బార్డర్ కలర్ లో వస్తుంది. ఇదండి.
కాంట్రాస్ట్ ఇచ్చేసి మనకి డిజైన్ కూడా ఇచ్చాడు చూడండి, చాలా బాగుంది బ్లౌజ్ కూడా మనకి.
హ్మ్. అవును.
రేటు కూడా చాలా రీజనబుల్ గా ఉంది. ఫ్రెష్ ఐటమ్, డ్యామేజ్ ఏం కాదండి, ఓన్లీ మిక్స్ ఐటమ్ అంతే అనమాట.
హుహు.
చాలా బాగుంది ఐటమ్ అయితే. మనకి ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీస్ సప్లై చేస్తాం. దీనికి మూడు డిజైన్స్ అయితే వచ్చి మూడు కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం.
ఓకే అండి.
ఓపెన్ చేసిన డిజైన్ ఒకటండి,
హ్మ్. నెక్స్ట్ యెల్లో.
ఇదిగోండి ఇది ఒక డిజైన్ అనమాట.
హ్మ్.
ఎల్లో వచ్చేసి మనకి రత్నాలు బార్డర్ ఇచ్చాడు, చాలా బాగుంది ఇది కూడా.
ఓకే. ఇలా వస్తుంది. ఇది కూడా సేమ్ కాస్ట్ అండి?
శారీ ఓవరాల్ గా ఇలా వస్తుందండి, సేమ్ కాస్ట్ అండి.
హుహు. పళ్ళు.
ఇది పళ్ళు madam.
Okay.
Sari all over మొత్తం వచ్చేసి మనకి ఇదిగోండి కలర్ వస్తుంది.
హ్మ్. ఓకే అండి.
హ్మ్. బ్లౌజు చెక్స్ వస్తుంది కదా!
బ్లౌజ్ వస్తుంది మేడం, చూపిస్తాను బ్లౌజ్ కూడా.
హ్మ్. ఓకే.
కాంట్రాస్ట్ ఇస్తాడు, చాలా బాగుంది ఇది కూడా మనకి. బ్లౌజ్ చూశారు కదా, చాలా క్లాస్గా ఉంది ఇదైతే.
హ్మ్.
దీంట్లో దీంట్లో చెక్స్ ఈ రెండు, దీంట్లో ప్లెయిన్ కూడా వచ్చింది మనకి పర్పుల్ షేడ్లో, అది కూడా ఓపెన్ చేద్దాం.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఇది పల్లు అండి.
ఇది పళ్ళు అండి.
హ్మ్. ఓకే. శారీ మొత్తం ఈ బుట్టి వస్తుంది.
శారీ మొత్తం కంటిన్యూ బుట్టి వస్తుందండి.
హ్మ్.
బ్లౌజ్ కూడా దానిలాగే కాంట్రాస్ట్ ఇస్తాడు.
ఓకే. కాస్ట్ వచ్చేసి మనకి three హండ్రెడ్‌కి ఇస్తున్నారు.
త్రీ హండ్రెడ్కి ఇస్తాం madam, three hundred madam.
Okay.
ఈ కొరియర్ ప్యాకింగ్ కూడా చేద్దాం మేడం, కావాలంటే త్రీ sarees మినిమం తీసుకోవాలి.
అవునా? త్రీ sarees తీసుకుంటే కొరియర్ అయినా చేస్తారు.
త్రీ sarees తీసుకొని చేద్దాం మేడం ఈ ఐటమ్.
ఓకే అండి.
ఈ బ్లౌజ్ అండి, బుట్టీస్ వచ్చింది,
హ్మ్. ఓకే.
చాలా బాగుంది ఐటమ్. మిస్ప్రింట్స్ కింద కూడా ఏం రాలేదండి మనకి, ఏమీ లేదు.
ఏం లేదు. బానే ఉన్నాయి.
అన్నీ ఒకసారి చెక్ చేసి కూడా చూపిస్తున్నాం మీకు. అందుకే ఒకసారి మనకైతే మిక్స్లో వచ్చాయి, మనం ఓపెన్ చేసి చూపిస్తున్నాం.
హ్మ్. హ్మ్.
డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏమీ రాలేదు, చిన్నది కూడా ఏమీ కూడా మనకి.
హ్మ్. అవును. Only three hundred.
Only three hundred madam.
Next collection అండి.
ఈ వన్ జాయింట్ sarees అండి ఇవన్నీ కూడా లేజర్ వచ్చి ఇవన్నీ సాటిన్ క్రేప్ అంటారు ఈ ఐటమ్ ఇప్పుడు మనం ఓపెన్ చేసేది.
హుహు. హుహు.
చాలా Satin crepe ఇది, చాలా బాగుంటుంది.
Satin crepe. ఓకే.
ఫ్రెష్ వచ్చి మనకి సిక్స్ ఫిఫ్టీ అండి, ఆరు వందల యాభై రూపాయలు ఈ క్వాలిటీ మనకి.
ఓకే.
దాంట్లో మనకు కట్స్ అనమాట ఈ ఐటమ్ అయితే మనకి.
హుహు. సాటిన్ లైన్స్ వస్తాయండి.
సాటిన్ లైన్స్ కింద బార్డర్ కూడా సాటిన్ ఇస్తాడనమాట మనకి.
ఓకే.
చాలా బాగుంటుంది మెటీరియల్ అయితే మనకి, చాలా స్మూత్ గా కూడా ఉంటుంది. వన్ జాయింట్ అండి ఇది, one joint అండి శారీ వచ్చేటప్పటికి మనకి.
One joint sarees. హ్మ్.
దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయి చూడండి. ఒక పీస్ అది, ఇంకా నెక్స్ట్ ఇంకో పీస్ దాంట్లో అనమాట.
హ్మ్. ఓకే. ఇది కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోతాయండి?
నైంటీ పర్సెంట్ లోపలికి వెళ్తా మేడం.
హ్మ్.
కటింగ్ వచ్చి మనకి ఐదు పావు కటింగ్ వస్తుంది, రెండు కలిపి పీసెస్ రెండు కలిపి ఐదు పావు ఐదున్నర లోపే ఉంటుందండి కటింగ్ అయితే మనకి.
రెండు కలిపి. హుహు.
బ్లౌజ్ రాదు, పళ్ళు రాదు మేడం. ఎక్కడైనా ఒకటి రెండు వస్తుంటాయి కానీ కంపల్సరీ రాదు.
పళ్ళు మిస్. హ్మ్.
చూసారు కదా, ఇలా వస్తుంటాడు మిక్స్ వస్తాయి మనకి ఐటమ్ అయితే. ఇదంతా శారీ కూడా కంటిన్యూ డిజైన్ వస్తుంది ఇట్లా అయితే మనకి.
హ్మ్.
దీనిలో డిజైన్స్ వచ్చాడు మన మిక్స్ వస్తాయి ఇట్లాగా.
హుహు. ఎంతండి ఇవి?
వన్ ఫిఫ్టీ మేడం, ఇవి One fifty అండి.
One fifty rupees. ఓకే.
ఈ sarees పర్పస్ అయినా లాంగ్ పర్పస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ అన్నిటికి ఉపయోగపడుతుంది ఐటమ్ మెటీరియల్ ఇది.
హ్మ్. ఓకే.
ఇలా
Only one fifty rupees అండి. ఇవైతే కొరియర్ లేదు. cut sarees కదా!
cut sarees courier లేదు మేడం.
కొరియర్ లేదు.
ఇవన్నీ కూడా మిక్స్ వస్తాయి. లేజర్ క్వాలిటీ కూడా ఉన్నాయి వాటిలో మీకు కావాలంటే, అవి కూడా సేమ్ కాస్టే పడుతుంది మనకి.
ఓకే.
ఈ సిబోరు డిజైన్స్ ఇవన్నీ కూడా లేజర్ క్వాలిటీ అండి.
హుహు.
ఇవన్నీ కూడా అన్ని కట్సే మేడం.
అన్నీ కట్సే కదండీ?
ఇప్పుడు చూపించిన ఐటమ్ అన్ని కూడా కట్సే మనకి చూపించిన ఐటమ్ అంతా కూడా.
హ్మ్. ఓకే.
ఇవన్నీ కూడా వన్ ఫిఫ్టీ పడతాయండి.
హుహు.
చూసారు కదా, ఇలా డిజైన్స్ అయితే మిక్స్ వస్తుంటాయి. ఇంకా బండిల్స్ అయితే చాలా ఉన్నాయి మనకి. సేల్ పర్పస్ కూడా ఇస్తాం మనం.
హ్మ్.
థర్టీ పీసెస్ వస్తుంది బండిల్కి వచ్చి మనకి.
హుహు.
అలా బల్క్గా బండిల్ తీసుకుని కొంచెం రేటు కూడా తగ్గుతుంది.
హ్మ్.
మీకు కావాలంటే షాప్కి మీకు ఫోన్ నెంబర్ ఉంది కదా, డీటెయిల్స్ చెప్తాం, కావాలంటే ఫోన్ చేయండి.
Okay. Only one fifty rupees cut sarees.
Only one fifty rupees cut sarees madam.
Next collection అండి.
ఈ బాందిని డ్రెస్ మెటీరియల్స్ అండి ఐటమ్ ఇది, చాలా బాగుంటుంది ఐటమ్ ఇది.
హుహు. ఓకే.
డిజైనే చాలా హైలైట్ అనమాట మనకి ఇది.
అవును. బాందిని డిజైన్ వచ్చింది కదా!
దానిలో మ్యాంగో డిజైన్ వచ్చిందండి మళ్ళీ. ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి. ఏంటిదండి ఇది?
చాలా బాగుంటుంది మేడం ఫ్యాబ్రిక్.
రేయానేనా?
రేన్ కాదు మేడం, కాటన్ ఉంది, Cotton style.
కాటనా?
ఇది చూడండి, జైపూర్ చున్నీ ఇస్తాడు. చున్నీ కూడా చున్నీ వచ్చి మనకి జైపూర్ చున్నీ ఇస్తాడు.
దుపట్టా బాగుంది.
ఇది కూడా బాందే డిజైన్ ఇచ్చేసి ఈ బాటమ్ మేడం ఇది.
ఉహుం. ఓకే.
ఇది చున్నీ అండి, బాటమ్ టాప్ వచ్చేసి ఈ పీస్ అండి.
ఉమ్.
త్రీ పీస్ అనమాట. మొత్తం మెటీరియల్ కుట్టించుకోవాలన్నమాట, స్టిచ్చింగ్ చేయించుకోవాలి.
ఉమ్.
దీంట్లో వచ్చేటికి మనకి మెరూన్ కలర్, రెడ్ కలర్స్, అలా బ్లాక్ షేడ్ అలాగే వస్తాయి. కలర్స్ అయితే రావు మనకి,
ఉహుం. అన్ని సేమ్ ఇట్లానే ఉంటాయి, దగ్గర దగ్గర కలర్స్.
సేమ్ వస్తాయి మేడం.
ఓకే. ఎంత పడతాయండి ఇవి?
ఇది వచ్చేసి ఆరు వందల పది రూపాయలు పడుతుంది మేడం. ఇవన్నీ ఫ్రెష్ అండి, డ్యామేజ్ కాదండి. ఫస్ట్ క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ అనమాట ఇది.
సిక్స్ టెన్ రూపీస్, ఆరు వందల పది రూపాయలు.
అవును మేడం, ఆరు వందల పది రూపాయలు.
ఉమ్.
క్లాత్ మాత్రం చాలా బాగుందండి అసలు.
అవును, బాగుంది క్లాత్. ఓకే. వీటిలో ఇవి కలర్స్ అండి. ఇవైనా రెండు తీసుకున్నా, అంటే ఇవి ఒకటి తీసుకుని ఇంకా ఏమైనా తీసుకున్నా కొరియర్ చేస్తారు.
రెండు చేస్తే
థౌజండ్ ఎబో అయితే
చేస్తాం మేడం. ఈ వీడియోలో ఏ శారీ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. థౌజండ్ పైన ఏ sarees తీసుకున్నా సరే మీకు డ్రెస్ మెటీరియల్ అయినా ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు, మీకు కొరియర్ ఉంటుంది మేడం.
కొరియర్ అయితే ఉంటుంది. ఓకే అండి. ఇదైతే సిక్స్ టెన్ రూపీస్.
ఆరు వందల పది రూపాయలు మేడం. ఇలాగే వస్తాయి, కలర్స్ వేరే రావండి. మనం ఏ కలర్స్ చూస్తున్నామో రెడ్డిష్ మెరూన్ ఒకటి, మెరూన్ షేడ్ ఒకటి, నేవీ షేడ్ వస్తుంది.
ఓకే, ఇవే ఉంటాయి.
మూడు కలర్స్ వస్తాయి మేడం ఇది వచ్చేటప్పటికి.
ఓకే, బాగుందండి.
కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఈ హ్యాండ్లూమ్ sarees అండి.
మ్హూ.
ఇది వచ్చేసి మనకి చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. ఇది వచ్చేసి ఏడు గజాలండి. ఇది ఏడు గజాల sarees అంటారు.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి మనకి చాలా బాగుంటుంది ఐటమ్.
ఉమ్.
ఇది అందరి దగ్గర దొరకవండి ఐటమ్ అయితే మనకి. ఆరు గజాలు అనే రన్నింగ్ ఎవరి దగ్గర ఉంటాయి.
ఉమ్.
ఇది ఏడు గజాలు అనమాట sarees వచ్చేటికి.
ఉమ్. ఆహా.
కౌంట్ కూడా వచ్చేటికి ఎయిటీ కౌంట్ అంటారు దీన్ని వచ్చేటప్పటికి. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి ఇది.
ఉమ్.
ఇది కలర్ కూడా పోదు, ఫుల్ గ్యారంటీ అండి ఐటమ్ వచ్చేసి ఇది.
అవునా?
ఇది ప్లెయిన్ సింపుల్ గా ఉంటుంది అండి మీకు.
ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఇది పళ్ళు.
ఇది పళ్ళు. ఉమ్.
ఇది ఏడు గజాల శారీ, ఏడు గజాలు అనమాట.
ఓకే. ఏడు గజాలు అంటే
ఇప్పుడు పండగ, సంక్రాంతి పండగ అందరూ పెట్టుకుంటారు అనమాట పెద్దవాళ్ళ కోసం.
పెద్దవాళ్ళకి వస్తుందండి. ఉమ్.
వాళ్ళ కోసం మనం స్పెషల్ గా తెప్పించాం అనమాట పండగ టైంలో.
ఇవి తొందరగా దొరకవు కదండి ఎక్కువ, అందరి దగ్గర ఉండవు.
అందరి దగ్గర లిమిటెడ్ గానే ఉంటాయి స్టాక్ అయితే మనకి.
ఉమ్.
మనం ఫెస్టివల్ టైంలోనే తెప్పిస్తాం, మామూలు రోజుల్లో సేల్ కొంచెం తక్కువ ఉంటుంది ఐటమ్ ఇది. అందరి దగ్గర కూడా ఉండవు అనమాట స్టాక్ ఇవి.
ఉమ్, అందరి దగ్గర ఉండవు.
ఇది చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
ఉమ్. పళ్ళులో వచ్చి ఇలా లైన్స్ వస్తాయి, స్ట్రైట్ లైన్స్ వస్తాయి.
ఆ పళ్ళు లైన్స్ వస్తాయండి, శారీ అంతా ప్లెయిన్ ఇస్తుంది.
ఉమ్. ఓకే, ఇట్లా వస్తాయి.
ఇది పళ్ళు అండ్ లైన్స్ వచ్చేటప్పటికి మనకి వచ్చేటప్పటికి మీకు
ఓకే.
దీనికి బ్లౌజ్ ఏం రాదండి, ఓన్లీ శారీ అనమాట.
బ్లౌజ్ రాదా?
బ్లౌజ్ రాదు మేడం. ఇది ఏడు గజాలు పెద్దవాళ్ళకి పెట్టుకోవడానికి sarees అనమాట మనకి ఇది.
ఉమ్. ఎంత పడతాయండి కాస్ట్?
దీని కాస్ట్ వచ్చేటప్పటికి మనకి ఎనిమిది వందల పది రూపాయలు పడుతుంది మేడం.
ఎనిమిది వందల పది రూపాయలు.
పది రూపాయలు పడుతుంది మేడం.
ఓకే. ఇవి sarees అండి.
ఇవన్నీ sarees మేడం. ఈ స్టైప్స్ చూసారు కదా, ఇలా పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది లైన్స్, కడ్డీ అంచు అంటారు దీని వచ్చేటప్పటికి మనకి.
ఓకే. ఉమ్. ఇవి పళ్ళు. ఉమ్.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్ అండి ఎంత కూడా మనకి.
ఏడు గజాల చీరలు అంటారు.
ఆ ఏడు గజాల చీరలు మేడం, అదే హైలైట్ మనకి. ఆరు గజాలు అయితే రన్నింగ్ ఎప్పుడు ఉంటాయి మీకు అయిన ఐటమ్. ఈ చిన్న చిన్న షాపుల్లో కూడా అందరూ అమ్మరు ఈ ఐటమ్ అయితే.
అవును.
మనం కూడా ఇప్పుడు సంక్రాంతి కంపల్సరీ ఐటమ్ కావాలి అందరికి కూడా పెద్దలకు పెట్టుకోవడానికి.
ఉమ్. అడుగుతారా? ఉమ్.
అందువల్ల మనం స్పెషల్ గా తెప్పిస్తాం అనమాట. ఐటమ్ అయితే చాలా బాగుంటుంది, కలర్ కూడా పోదు, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది.
ప్రైస్ ఎంత అండి?
ఎనిమిది వందల పది రూపాయలు మేడం.
ఎనిమిది వందల పది రూపాయలు. ఓకే.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
డ్రెస్ మెటీరియల్ అనేది కాటన్, ప్యూర్ కాటన్ అండి ఐటమ్ ఇది వచ్చి.
హుహు.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. సీక్వెన్స్ వర్క్ ఇచ్చాడు అంతా కూడా మనకి థ్రెడ్ వీవింగ్ అంతా కూడా మనకి వర్క్ మొత్తం అంతా కూడా మనకు వచ్చేసి డ్రెస్ మెటీరియల్ అంతా sequence work, thread work రెండు కలిపి ఇచ్చాడండి.
హ్మ్. ఓకే. Sequence, thread work. హ్మ్.
చాలా బాగుంది ఐటమ్ ఇది. పార్టీ వేర్ అండి, ఫెస్టివల్స్ కాబట్టి ఇప్పుడు అంతా కూడా మనకి క్రిస్మస్ కి మనకి సంక్రాంతికి అన్నిటికీ ఉపయోగపడేలాగా ఐటమ్ అది అన్ని కూడా మనకి.
అవును. హ్మ్. కాటన్ అండి. Pure cotton.
pure hundred Percent cotton అండి ఇది.
హ్మ్.
అలా బార్డర్ నెక్ వర్క్ వస్తుంది మొత్తం అంతా కూడా మనకి. ఇలా బార్డర్ అన్నమాట ఇది వర్క్, నెక్ దగ్గర ఇలా బార్డర్ ఇస్తాడు, మొత్తం వస్తుంది.
హుహు. చాలా నీట్‌గా ఉందండి.
చాలా బాగుంటుంది మేడం మెటీరియల్ కూడా.
హ్మ్.
దీన్ని దుప్పటా కూడా చూపిస్తాను ఇప్పుడు
హ్మ్.
చూడండి మేడం. బాటమ్ ఇది
ఇది బాటమా? హ్మ్. ఓకే. మనకి ఆ ఫ్లవర్ కలర్ ఇచ్చారు.
ఫ్లవర్ కలర్ ఆపోజిట్ మ్యాచింగ్ ఇస్తాడు, చాలా బాగుంటది.
ఓకే.
ఇది దుప్పటా మేడం ఇది.
హ్మ్.
ఇది కూడా సీక్వెన్స్ వర్క్ ఇచ్చాడు మొత్తం కూడా,
హుహు. డబుల్ కలర్ వచ్చింది.
డబల్ కలర్ సీక్వెన్స్ అనమాట. మనకు బాటమ్ కి టాప్ కి రెండు మ్యాచ్ అయ్యేలా ఫ్లవర్ మ్యాచింగ్ ఆపోజిట్ గా కాంట్రాస్ట్ ఇచ్చాడు ఇలాగా.
ఓకే. బావుంది.
చాలా బాగుంది మెటీరియల్ కూడా చాలా బాగుంది. బార్డర్ కూడా మనకి సాటిన్ బార్డర్ ఇచ్చాడు మళ్ళీ దీనికి అంతా కూడా మనకి చాలా బాగుంటుంది.
హ్మ్.
మధ్యలో సీక్వెన్స్ వర్క్ కూడా ఇచ్చాడు మీకు చూడండి, సీక్వెన్స్ వర్క్ ఇదంతా కూడా మనకి.
అవును. సీక్వెన్స్ వర్క్ వచ్చింది.
అవును మేడం.
ఓకే. వీటిలో కలర్స్ వస్తాయండి?
చున్నీ మొత్తం కలర్స్ వస్తాయండి దీంట్లో ఫోర్ కలర్స్ వస్తాయి. దీనిలో డిజైన్స్ కూడా ఇంకా చాలా ఉంటాయండి ఐటమ్ అయితే మనకి.
హుహు. హ్మ్. ఎంతండి ఇది ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసి మనకి ఫైవ్ టెన్కే ఇస్తుంది మేడం, ఐదు వందలు పది రూపాయలు మేడం, అంతే మేడం.
ఐదు వందల పది రూపాయలకే. ఓకే. ఇది స- ఇది ఇంకొక కలర్ అండి దీనిలోనే.
అవునండి, ఇంకొక కలర్ ఇది.
ఉమ్.
దీనిలో ఫోర్ కలర్స్ అనమాట వచ్చేది మనకి.
మ్హూ. వీటిలో ఈ ఫోర్ కలర్స్.
అవును మేడం,
నెమలి పింఛం షేడ్ ఇది.
అవును మేడం. ఇది ఒక డిజైన్ లో ఫోర్ కలర్స్ అండి.
ఉమ్.
దీనిలో నెక్స్ట్ ఇంకో డిజైన్ ఉంది, నేను ఆ డిజైన్ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిద్దాం.
ఓకే, ఇవి ఫైవ్ టెన్ అండి.
ఇదైతే సి ఫైవ్ టెన్ మేడం, ఐదు వందల పది రూపాయలు, ఆరు వందల పది రూపాయలు ఉంటుంది.
ఫైవ్ టెన్, ఐదు వందల పది, ఐదు వందల పది.
మన స్టిక్కర్ ప్రైస్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ కామన్ లెస్, మన కస్టమర్లు అందరికీ తెలిసిందే, ఫిక్స్డ్ రేట్ మంది.
ఉమ్. ఓకే. దీనిలోనే ఇంకొక డిజైన్ అయితే వస్తుంది.
ఇంకో డిజైన్ మేడం ఇది.
ఓకే.
ఇది నెక్ వచ్చేసి హైలైట్ ఇచ్చాడు, ఇదంతా సీక్వెన్స్ ఇచ్చి సింగిల్ ఫ్లవర్ ఇచ్చాడు.
ఉమ్. ఉమ్. ఇది వచ్చేసి మనకి నెక్ హైలైట్ అవుతుంది.
అవునండి, ఫుల్ వర్క్ నెక్ ఇచ్చాడు బాగా.
ఉమ్.
అందువల్ల ఏంటంటే బాడీ అంతా కూడా మామూలు సింపుల్ గా ప్లెయిన్ ఉంటుంది, కింద బార్డర్ ఇస్తాడు కాకపోతే మనకి.
ఓకే. ఉమ్.
చూడండి చాలా బాగుంది అసలు పార్టీ వేర్ డ్రెస్సెస్ అనమాట.
అవును.
ప్యూర్ కాటన్ మీద వర్క్ వచ్చేటికి కింద చాలా బాగుంటుంది.
ఉమ్. అవును.
కింద బార్డర్ ఇస్తాడండి, దీని సీక్వెన్స్ బార్డర్ ఇచ్చాడు అటు పట్టి కూడా మనకి.
ఉమ్. ఓకే. ఇలా వస్తుంది.
దీనికి కూడా వచ్చేసి మన కాంట్రాస్ట్ ఇస్తాడు బాటమ్ కూడా మనకి. గోల్డ్ కలర్ ఫ్లవర్ మ్యాచింగ్ ఏదైతే ఉంటుందో అదే కలర్ ఇస్తాడు మనకైతే.
ఉమ్. ఓకే, బాటమ్ అదే కలర్ వస్తుంది.
ఆ బాటమ్ అదే కలర్ అన్నమాట, కాంట్రాస్ట్ ఇస్తాడు. చాలా బాగుంటుంది ఐటమ్ మనకి.
ఓకే.
ఇది కూడా pure cotton, hundred percent cotton వస్తుంది, సిల్క్ మిక్సింగ్ అయితే ఏమీ లేదు.
ఉమ్.
ఇదిగోండి దుప్పటా అనమాట.
దుపట్టా ఈ స్టైల్ వేరుగా ఉంది. హ్మ్.
ఈ సిల్క్ టైప్ వచ్చేసి బెనారస్ బార్డర్ ఇచ్చాడు, మళ్ళీ కాంట్రాస్ట్ ఇచ్చాడు బెనారస్ బార్డర్.
లేస్ వచ్చింది. హ్మ్.
చాలా బాగుంది, చాలా క్లాస్ గా ఉంది.
బావుందండి.
మనకి దుపట్టా కూడా చాలా పెద్ద సైజ్ ఇచ్చాడు, వెడల్పు ఉంది, పొడుగు ఉంది, రెండు ఉంది మేడం.
హ్మ్.
చాలా బాగుంది, చూశారు కదా.
ఓకే. హ్మ్.
దీంట్లో కూడా ఫోర్ కలర్స్ వస్తాయి దానిలాగే, దీంట్లో కూడా ఫోర్ కలర్స్ వస్తాయి.
ఫోర్ కలర్స్ వస్తాయి. ఓకే.
అవి కూడా చూపిద్దాం ఇప్పుడు మనం.
హ్మ్. వీటిలో ఇవి కలర్స్ అండి.
అవును మేడం,
నెమలి పింఛం షేడ్ వచ్చింది. దీనికి దుపట్టా వస్తుంది. అండ్ ఇది మెరూన్ కలర్. దీనికి దుపట్టా.
దుపట్టా బార్డర్ మ్యాచింగ్ ఇస్తాడు అన్నిటికి కూడా మనకి.
హ్మ్. బోర్డర్ మ్యాచింగ్ వచ్చింది.
చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
హ్మ్. గ్రీన్.
ఇది గ్రీన్ అండి, అలా వస్తాయి colour chart.
ఓకే. ఇవెంతండి సేమా price?
Same cost madam, work తేడా అంతే, మెటీరియల్ అంతా సేమే మనకి.
ఐదు వందల పది.
ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి, మన అన్ని వీడియోలో చూపించలేం కాబట్టి షాప్ విజిట్ చేస్తే చాలా మోడల్స్, చాలా రకాల మోడల్స్ అయితే చాలా ఉన్నాయి.
ఓకే. ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
స్పేస్ సిల్క్ అండి ఈ ఐటమ్, ఇది చాలా బాగుంది ఐటమ్.
హుహు.
ఇది సిల్వర్ వచ్చేసి మనకి కట్ వర్క్ ఇచ్చాడు ఐటమ్,
హుహు. ఓకే. థ్రెడ్ వర్క్ వస్తుందండి సిల్వర్.
థ్రెడ్ వర్క్ ఇస్తాడు మేడం. కింద బార్డర్ అనమాట అంతా కూడా అది.
హ్మ్. ఓకే. శారీ మొత్తం స్టోన్ వర్క్ వచ్చింది.
శారీ మొత్తం స్టోన్ వర్క్ ఇస్తాడు.
హ్మ్.
ఇదంతా ఇది పళ్ళు పార్ట్ అండి, ఇది ఇది పళ్ళు అండి.
ఇది పళ్ళునా?
ఇది
ఓకే.
శారీ కూడా ఓపెన్ చేద్దాం ఒకసారి. ఇప్పుడు మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తాడు దీనికైతే మనకి.
హుహు.
ఇది డిఫరెంట్ ప్యాటర్న్ ఇప్పుడు అంతా కూడా మనకి.
హ్మ్.
ఇన్నాళ్ళు సెల్ఫ్ వచ్చే మనకి అలా కాకుండా కాంట్రాస్ట్ ఇస్తున్నాడు బ్లౌజ్ అంతా కూడా మనకి ఇప్పుడు.
అవునండి. ఇదంతా హెవీ వర్క్ వచ్చింది చక్కగా.
చాలా బాగుంది శారీ కూడా మనకి.
సిల్వర్ వీవింగ్‌తో థ్రెడ్ వర్క్ వచ్చింది. చిన్న చిన్న స్టోన్స్ కూడా వచ్చాయండి. ఇదంతా పళ్ళు.
ఇది పార్టీ వేర్ sarees అండి ఇవన్నీ కూడా.
హ్మ్.
చాలా బాగుంటాయి ఐటమ్ కూడా మనకి. వర్క్ కూడా చాలా నీట్ గా, చాలా సింపుల్ క్లాస్ గా ఉంది, చూశారు కదా. ఇలా కలర్స్ కూడా చాలా బాగుంటాయి, మన కలర్స్ కూడా చూపిద్దాం నెక్స్ట్.
అవును. హ్మ్.
ఇది వచ్చి శారీ అంతా అలా వస్తుందండి మనకి, కంటిన్యూ వస్తుంది వర్క్ అంతా కూడా మనకి.
ఓకే. హ్మ్.
ఇది కట్టు చెంగులో హాఫ్ మీటర్ వరకు ఉండదండి.
హ్మ్. ఇది బ్లౌజ్.
ఇది కట్టు చెంగు అండి, ఇది హాఫ్ మీటర్ ఉండదు.
ఓకే.
ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది కాంట్రాస్ట్ ఇస్తాడు బ్లౌజ్ మనకి వచ్చేటప్పటికి.
హ్మ్. దీనికి కూడా వర్క్ వస్తుందండి చక్కగా.
దానికి కూడా వర్క్ వస్తుంది, బాడీకి వస్తుంది మీకు, మీకు వస్తుంది దాని క్యాట్లాగ్ అండి ఇది.
హ్మ్. హుహు. ఇలా వస్తుంది.
అలా వస్తుంది మేడం, ఆపోజిట్ అనమాట. ఇప్పుడు ట్రెండ్ ఇలాగా మొత్తం.
ఓకే. హ్మ్.
దానిలో కలర్స్ వచ్చేటప్పుడు కూడా మనం మొత్తం సిక్స్ కలర్స్ అండి దీంట్లో వచ్చేటప్పటికి. ఒకసారి కలర్స్ చూపిస్తాను మీకు.
హుహు. ఓకే అండి. కలర్స్ అయితే అసలు స్పేస్ సిల్క్‌లో చాలా బాగుంటాయండి. మంచి డార్క్ కలర్స్ అయితే వస్తాయి. అండ్ కల్నేత షేడ్ టైప్‌లో ఉంటాయన్నమాట. దీనిలో మనకి ఇది మెరూన్. హ్మ్.
మెరూన్ కలర్ వచ్చింది మేడం. ఇది లక్స్ గ్రీన్, ఇది
గ్రీన్.
ఇచ్చిన బ్లూ మిక్సింగ్ అనమాట, నెమలి పెంచిన షేడ్.
నెమలి పింఛం షేడ్. గ్రీన్.
ఇది గ్రీన్ అండి, ఆలివ్ గ్రీన్,
హ్మ్.
నారాయణపేట గ్రీన్ అది మీకు.
ఆ!
ఇది వచ్చి ద్రాక్ష కలర్ అంటారు కదా, వైన్ Colour, dark Colour ఎలా వచ్చే మొత్తం వచ్చేది.
హ్మ్. Wine shade. హ్మ్.
దీనిలో వచ్చి సిక్స్ కలర్స్ వస్తాయి మనకు వచ్చేటప్పటికి అంతా కూడా మనకి.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి?
ఇది స్పేస్ సిల్క్ లోనే మోడల్స్ అండి ఇవన్నీ కూడా మనకి.
హుహు.
ఈ షైనింగ్ క్వాలిటీ వచ్చింది దాంట్లో మనకి.
ఓకే.
చాలా బాగుంటుంది వర్క్ అయితే కూడా మనకి.
హ్మ్. హ్మ్.
వర్క్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది మనకి అంతా కూడా మనకి.
బావుందండి వర్కు. చాలా బావుందిది.
కింద బార్డర్ వర్క్ అంతా కూడా కట్ వర్క్ ఇస్తాడు మనకి ఐటమ్ అయితే మనకి.
హ్మ్.
దాని క్యాట్లాగ్ అయితే ఇట్లా వస్తుంది.
మిడిల్‌లో వచ్చి ఇలా వస్తుంది. ఓకే.
అవును మేడం, ఇదంతా పళ్ళు పార్ట్ అనమాట మనకి.
హ్మ్.
శారీ కూడా ఓపెన్ చేసి చూపిద్దాం. క్లాత్ అయితే చాలా స్మూత్ గా చాలా బాగుంది.
హ్మ్. అవును.
దీంట్లో కూడా కలర్స్ వస్తాయి, ఫైవ్ కలర్స్ వస్తాయి. కలర్స్ కూడా చూపిద్దాం. నెక్స్ట్ శారీ అయితే ఒకటి ఓపెన్ చేద్దాం.
ఓకే. హ్మ్. మొత్తం కట్ వర్క్ వస్తుందండి శారీ.
ఇది మొత్తం కట్ వర్క్ వస్తుందండి.
ఓకే. హ్మ్. చాలా బావుందండి అసలు శారీ.
ఇదంతా కూడా కట్ వర్క్ అనమాట.
హ్మ్.
చాలా బాగుంది, షైనింగ్ వస్తుంది క్లాత్, స్టోన్ వర్క్ ఇస్తాడు.
అవును. బావుంది.
ఇవన్నీ కూడా పార్టీ వేర్ sarees అండి, చాలా బాగుంటాయి ఐటమ్ అయితే మనకి.
ఇది కూడా స్పేస్ సిల్కే కదండీ!
ఇది కూడా స్పేస్ సిల్క్ లో మోడల్స్ అండి ఇవన్నీ కూడా మనకి.
హ్మ్.
చాలా బాగున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్న ప్యాటర్న్స్ కూడా మనకి.
అవును.
దీనికి వచ్చి సెల్ఫ్ వస్తుంది బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఇది సెల్ఫ్ వస్తుంది.
సెల్ఫే వస్తుందా? హుహు.
కొంతమంది ఇలా ఇష్టపడే వాళ్ళు ఉంటారు, కొంతమంది అలా ఇష్టపడే వాళ్ళు ఉంటారు.
అవును.
అందువల్ల ఏంటంటే మన కాంట్రాస్ట్ బ్లౌజ్ అట్లా కూడా వస్తుంది మనకి.
ఓకే. ఇది సెల్ఫ్ వస్తుంది. దీనికి వర్క్ కూడా వచ్చిందండి.
ఇది సెల్ఫ్ వస్తుంది మేడం. ఇది కూడా మేడం
ఓకే. ఇది బ్యాక్ నెక్ వస్తుంది. అది హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుందండి. ఓకే. మనకి ఇక్కడ పిక్ లో బ్యాక్ సైడ్ నెక్ పెట్టాడు. ఉమ్, ఇలా ఉంది. మనం ఎలా అయినా స్టిచ్ చేయించుకోవచ్చు.
చేయించుకోవచ్చు మేడం, ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా ఎటైనా వేసుకోవచ్చు వర్క్ అనేది మనకి.
ఉమ్, ఇది హ్యాండ్స్ కి వస్తుంది. ఇది బ్యాకే కదా.
ఆ రెండు టూ పార్ట్స్ హ్యాండ్స్ కి వస్తుంది.
ఉమ్, అవును.
చాలా బాగుంది ఐటమ్ అయితే చూశారు కదా, వర్క్ షైనింగ్ కూడా చాలా బాగుంటుంది. నైట్ కూడా ఫంక్షన్స్ అయితే ఈ ఐటమ్ చాలా హైలైట్ గా ఉంటుంది ఐటమ్.
అవును.
ఇప్పుడు పార్టీ వేర్ sarees అనమాట ఇదంతా కూడా. వర్క్ కూడా చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది, చూశారు కదా వర్క్ అయితే మనకి.
ఉమ్. ఎంత పడుతుందండి ఇది ప్రైస్? దీనిలో ఇంకా కలర్స్ కూడా వస్తాయా?
ఆ కలర్స్ కూడా వస్తాయి మేడం. ఇది వచ్చి ఫోర్టీన్ హండ్రెడ్ పడిందండి.
ఫోర్టీన్ హండ్రెడ్ వస్తుందా?
ఫోర్టీన్ హండ్రెడ్ పడిందండి.
ఓకే, హెవీ వర్క్ అండి, బాగుంది. ఫోర్టీన్ హండ్రెడ్ లో వచ్చేస్తుందండి. చూడండి చాలా బాగుంది. ఇప్పుడు ఎలాగో ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి మంచి కలెక్షన్. దీనిలో ఇది ఒక కలర్.
దీనిలో వచ్చి మనకి ఫైవ్ కలర్స్ వస్తాయండి సెట్ కి. అన్ని క్లాస్ కలర్స్ అన్నమాట, చాలా బాగున్నాయి కలర్ చార్ట్ అయితే మనకి.
అవును. ఓకే. అండ్ వైన్ షేడ్ అండి, ఇది కూడా చాలా బాగుంది.
అవును మేడం.
ఇది కలర్స్ అండి టోటల్ గా Only fourteen hundred, పద్నాలుగు వందల్లో వస్తుందండి.
ఈ కలర్స్ అండి, ఫైవ్ కలర్స్ అనమాట. Only fourteen hundred. ఇవన్నీ స్టాక్ లిమిటెడ్ గా ఉంటాయి, అన్ని క్యాటలాగ్ డిజైన్స్ కాబట్టి మనకి ఎప్పటికప్పుడు అప్డేట్ డిజైన్స్ వస్తూనే ఉంటాయి.
ఉమ్.
కంటిన్యూ ఇదే డిజైన్ ఉండదు, ఎప్పటికప్పుడు మీకు వన్ వీక్ వీక్ మా ఐటమ్ మారిపోతూనే ఉంటుంది ఇట్లయితే మనకి.
ఓకే. ఉమ్. ఇది సింగిల్ అయినా కొరియర్ ఉంటది కదండి?
సింగిల్ అయినా కొరియర్, థౌసండ్ పైన ఎనీ ఐటమ్ మీకు సింగిల్ అయినా కొరియర్ చేస్తా ఉంటుంది మేడం.
సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది.
గ్రీన్
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఈ బాతిక్ ప్రింట్ అండి, ఈ డ్రెస్ మెటీరియల్స్ అన్నమాట.
మ్మ్. ఓకే, బాతిక్ ప్రింట్ వస్తుంది.
బాతిక్ ప్రింట్ బాందీ డిజైన్స్ వస్తాయి అన్ని కూడా మనకి. చాలా హెవీ క్వాలిటీ అండి ఇది కూడా మనకి.
ఓకే.
ఈ జైపూర్ బాతిక్ అంటారు దీన్ని వచ్చేటప్పటికి మనకి.
మ్మ్.
క్లాత్ ఫస్ట్ క్వాలిటీ అనమాట మనకి వచ్చేది.
బాగుందండి, డిజైన్ కూడా చాలా బాగుంది అసలు.
చాలా బాగుంటది మనకి, చాలా డిఫరెంట్ గా ఉంటుంది ప్యాటర్న్ కూడా మనకి.
అవును.
హ్మ్.
ఇదంతా కూడా మన కంటిన్యూ డిజైన్ వస్తుంది all over.
Okay.
మీకు వచ్చేటప్పటికి pure hundred percent cotton madam.
Pure cotton.
Colour కూడా ఫుల్ గ్యారంటీ అండి ఈ ఐటమ్ వచ్చేటప్పటికి మనకి.
Colour shade అవ్వదా?
షేడ్ అవ్వదండి.
హుహు.
బాందిని బాతిక్లా వచ్చేటప్పటికి మనకి చాలా బాగుంటుంది ఐటమ్.
హ్మ్.
కలర్ ఫుల్ గ్యారంటీ. ఇవన్నీ హ్యాండ్ మేడ్ అనమాట, ఇవన్నీ తయారీ కూడా, అందువల్ల చాలా బాగుంటుంది మనకైతే.
హుహు. ఓకే.
ఇలా కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయి. దీనికి బాటమ్ చున్నీ అన్ని చూపిస్తాం మీకు. మెటీరియల్ అనేది స్టిచ్చింగ్ చేయించుకోవాలి ఇది.
హ్మ్. ఓకే. దీనికొచ్చేసి ఇది బాటమ్ అండి.
ఇది బాటమ్ మేడం, కాంట్రాస్ట్ ఇస్తాడు అనమాట.
హుహు.
ఇది వచ్చేసి మనకి చున్నీ అండి. ఇది దుప్పటా మిక్స్ అయ్యి ఇస్తాడు అనమాట, డబుల్ కలర్.
హ్మ్. ఈ రెండిటి కలర్ మిక్స్ అయ్యి ఇది దుపట్టా వస్తుంది. ఓకే.
చాలా బాగుంటుంది ఇదైతే మనకి. ఇది కూడా మీకు దుప్పటా కూడా చాలా పెద్దది ఇస్తాడు,
హ్మ్. ఓకే. హ్మ్. బావుంది.
చాలా పెద్దది ఇచ్చాడు చూసారు కదా. మనకు పొడుగు ఉంటుంది, వెడల్పు ఉంటుంది, రెండు ఉంటుంది ఐటమ్ దీంట్లో వచ్చేటికి మనకి.
చాలా బావుంది. హ్మ్.
దీనిలో కలర్స్ కూడా ఉంటాయి, ఇంకా డిజైన్స్ కూడా మిక్స్ వస్తాయని చూపిద్దాం మనం.
ఓకే. ఎంతండి ఇది?
దీని కాస్ట్ వచ్చేది మనకి సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి, ఆరు వందల యాభై రూపాయలు madam.
Six fifty rupees only.
అవునండి,
ఓకే. బావుందండి. దీనిలో కలర్స్ కూడా వస్తాయి.
వస్తాయి మేడం.
ఓకే. డిజైన్స్ అయితే చేంజ్ అవుతున్నాయండి.
డిజైన్స్ మారుతాయి మేడం, ఒకటే డిజైన్ కాదు.
ఫ్యాబ్రిక్ అయితే సేమ్.
అవును మేడం, దీనిలో కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయి మీకు.
డిజైన్స్ చేంజ్ అవుతాయి. ఓకే. ఇలా వస్తుంది. పిక్‌లో తెలుస్తుంది.
అవును మేడం,
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. కలర్ కాంబినేషన్ మనకి పిక్‌లో చూడొచ్చండి. ఇలా వస్తుంది. Green and pink. Blue and pink.
Blue and pink అండి.
హ్మ్. ఓకే.
కలర్ మాత్రం చాలా బాగుంటుంది, క్లాత్ కూడా చాలా హెవీగా ఉంటుంది, మెటీరియల్ అయితే స్టాండర్డ్గా ఉంటుంది, కలర్ కూడా పోదు, ఫుల్ గ్యారంటీ ఐటమ్ అనమాట మనకి ఇదైతే.
బావుందండి క్లాత్ అయితే. హ్మ్.
చూసారు కదా, కలర్ చార్ట్ అయితే ఇలా వస్తుంది. క్యాట్లాగ్ డిజైన్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ టైప్ లో వస్తాయి మనకి.
ఓకే. ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే.
అవును మేడం, ఆరు యాభై పడుతుంది మేడం.
ఓకే. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ ఇంకో కలెక్షన్ ఉంది, డ్రెస్ మెటీరియల్ అనమాట. ఇవన్నీ పార్టీ వేర్ డ్రెస్ మెటీరియల్స్ చూసారు కదా, చాలా వచ్చే డ్రెస్ మెటీరియల్స్ అయితే మనకి చాలా కొత్త కొత్త డిజైన్స్ వచ్చాయండి మనకైతే.
హ్మ్. హ్మ్.
మనకి ప్యాటర్న్స్ కూడా చాలా బాగున్నాయి ఐటమ్ అయితే మనకి.
ఓకే. సో, ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి మనకి మంచి మంచి డ్రెస్ మెటీరియల్స్ అయితే వచ్చాయండి. పార్టీ వేర్ కలెక్షన్ అంతా చూస్తున్నాము. ఫ్రంట్ సైడ్ అంతా మనకి ఇలా వర్క్ వచ్చి స్టోన్స్ వస్తాయి.
మొత్తం ఫుల్ వర్క్ అండి ఇదంతా కూడా మనకి. ఇది వచ్చి నెక్ పార్ట్ అండి, ఇది బాగుంటుంది.
ఇదంతా కూడా వర్క్. హ్మ్.
బాడీకి కూడా వర్క్ వస్తుంది మనకి, కింద దాకా వర్క్ వస్తుంది అనమాట. దీని బాటమ్ వచ్చేసి గోల్డ్ మ్యాచింగ్ ఇస్తాడు, ఫ్లవర్ మ్యాచింగ్.
ఓకే.
దీని దుపట్టా వచ్చేసి కూడా మనం జార్జెట్ ఇచ్చాడు దీనికైతే మనకి, షిఫాన్ జార్జెట్ ఇది.
హ్మ్. బాందిని డిజైన్ వచ్చిందండి.
అవును మేడం, ఈ షిఫాన్ క్వాలిటీ అనమాట, కాటన్ కాదు ఇది.
హ్మ్. ఓకే.
చాలా బాగుంది మనకి.
హ్మ్. సో, ఇలా వస్తుంది.
నా ఇలా వస్తుంది మేడం.
హ్మ్.
చున్నీ కూడా మనకు పెద్దదే ఇచ్చాడు చూశారు కదా. దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా ఉంటాయి ఇంక మనకు కావాలంటే.
అవును.
చాలా బాగుంది, చాలా స్మూత్ గా ఉంది క్లాత్ కూడా మనకి.
స్మూత్ ఉందండి fabric.
Pure cotton and fabric కూడా మనకి.
హ్మ్.
బాటమ్ కూడా ప్యూర్ కాటన్ వచ్చింది మనకి అంతా కూడా మనకి.
బావుందండి. ఇందులో కలర్స్ వస్తాయి కదా!
టాప్ కూడా ప్యూర్ కాటన్ ఇలా వస్తాయి మేడం. దీంట్లో వచ్చేది మనకి ఫోర్ కలర్స్ వస్తాయి మేడం.
హుహు.
మంచి డార్క్ కలర్ అండి, నెమలి పింఛం కలర్ లోనే డార్క్ ఉంది, బాగుంది. నెక్స్ట్ ఇది కూడా మంచి కలర్ అండి, సరే గ్రీన్ డార్క్, బాగా డార్క్ ఉన్నాయి.
ఇది పెసర గ్రీన్ డార్క్ మేడం, ఇది చాలా బాగుంటుంది.
అండ్ వైన్ షేడ్, మంచి కలర్స్ అండి, అసలు చాలా బాగున్నాయి. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి,
ఇది సిక్స్ సెవెంటీ మేడం, ఆరు వందల డెబ్బై రూపాయలు.
సిక్స్ సెవెంటీ. ఓకే, చాలా బాగున్నాయండి, ఆరు వందల డెబ్బై రూపాయలు.
ఇవన్నీ కూడా పార్టీ వేర్ డ్రెస్ మెటీరియల్స్ చూశారు కదా, ఫెస్టివల్స్ కాబట్టి మనకి డ్రెస్ మెటీరియల్స్ చాలా బాగా అమ్ముతాం మనం. మంచి మంచి క్వాలిటీ ఉంటే కూడా డిజైన్స్ మోడల్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి.
ఓకే
షాప్ విజిట్ చేస్తే అన్ని మోడల్స్ చూడొచ్చు.
ఓకే అండి. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ ఇంకో డ్రెస్ మెటీరియల్స్ అండి, ఇది కూడా ప్యూర్ కాటన్ అండి. ఇది కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చింది, మొత్తం అంతా కూడా సెల్ఫ్ వర్క్ వచ్చింది. చాలా బాగుంది ఈ ఐటమ్ కూడా మనకి.
ఓకే.
డ్రెస్ మెటీరియల్స్ అయితే చాలా వచ్చాయండి మోడల్స్ అయితే. మన వీడియోలో చూసినవే కాదు, ఇంకా షాప్ లో చాలా వచ్చే మోడల్స్ అయితే మనకి. ఇది చూసుకోండి.
ఇదంతా వర్క్ వచ్చిందండి.
అవును మేడం, కింద బార్డర్ అన్నమాట. ఇది నెక్ పార్ట్ వచ్చేసి మనకి బాడీ మీద కూడా వర్క్ వస్తుంది మనకి ఇలా వచ్చేటప్పటికి. ఇది కూడా చాలా బాగుంది మెటీరియల్ కూడా. మనకు దుపట్టా కూడా వస్తుందండి ఇది.
ఓకే, కాటనే కదండి ఇది కూడా, ప్యూర్ కాటన్ వస్తుంది.
కాటనే మేడం, ప్యూర్ కాటనే. ఇది దుపట్టా అండి ఇది.
దుపట్టా లైన్స్ వస్తుంది, జరీ లైన్స్. ఓకే,
ఇది బాటమ్ అండి. ఇది సెల్ఫ్ అన్నమాట. దాంట్లో చూపించిన కాంట్రాస్ట్ వచ్చింది మనకి అన్ని కూడా.
సెల్ఫ్ మ్యాచింగ్ ఇది.
ఆ ఫ్లవర్ మ్యాచింగ్ బట్టి ఇస్తాడు.
ఓకే,
ఇదంతా సెల్ఫ్ మ్యాచింగ్, ఇదంతా కూడా. ఇది క్లాస్ మ్యాచింగ్ అన్నమాట.
బాగుందండి.
ఇది వచ్చేటప్పటికి దీంట్లో వచ్చేటప్పుడు మనకు ఫోర్ కలర్స్ వస్తాయి ఇట్లో.
ఓకే, వన్ టూ, ఇదెంత అండి?
ఈ ఫైవ్ టెన్ మేడం, ఇవి కూడా ఫైవ్ టెన్ మేడం.
ఫైవ్ టెన్ నేను.
దీంట్లో ఫోర్ కలర్స్ అనమాట మ్యాచింగ్.
ఓకే,
చూసారు కదా, వెజిటేబుల్ చాట్ అంటారు ఇదంతా, light colours class matching చాలా బాగుంటుంది అనమాట.
light colour chart.
దాంట్లో మన కాంట్రాస్ట్ బార్డర్ లో మీకు ఇది ఒక ఐటమ్. ఇది ఇది కూడా ఇది కూడా ఫైవ్ టెన్ లోనే మేడం.
ఇది కూడా ఫైవ్ టెన్ లోనే.
దీంట్లో కూడా ఫోర్ కలర్స్ వస్తాయి, కూడా చూపిద్దాం మనం.
ఓకే, ఇది కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
ఆ ఇది వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది మేడం. ఇది ఈ ఫ్లవర్ మ్యాచింగ్ వచ్చింది కాబట్టి కాంట్రాస్ట్ అనమాట. గోల్డ్ కలర్ వస్తుంది ప్యాంట్ కానీ మనకి అది చాలా బాగుంటది. చూసారు కదా దీన్ని, ఈ క్యాట్లాగ్ ఎలా ఉంది సేమ్ దాంట్లో ఫోర్ కలర్స్ వస్తాయి మేడం.
ఇలా వస్తుంది. ఓకే, ఇవి కలర్స్.
ఈ colours madam, four colours, five ten rupees madam.
Five ten rupees. Next అండి.
ఈ బెనారస్ ఐటమ్ అండి, ఇవన్నీ కూడా మనకు లాస్ట్ టైం కూడా అమ్మే ఐటమ్ ఇది. ఇది వచ్చేది మనకు వెయ్యి పన్నెండు వందల రూపాయలు అమ్మే sarees ఇవన్నీ కూడా మనకి.
ఓకే.
దాంట్లో వచ్చి మనకి డ్యామేజ్ కింద వస్తాయి ఈ ఐటమ్. మన లాస్ట్ టైం కూడా అమ్మాం, చాలా బాగా అమ్మే ఐటమ్ అయితే మనకి లాస్ట్ బేల్ అనమాట ఇది.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి ఏంటంటే డ్యామేజ్ కింద వస్తాయి మనకి. ఇదైతే ఓపెన్ చేసి చూపించాను మన కస్టమర్లు అందరికీ తెలుసు, తెలియని వాళ్ళు కొత్త ఎవరైనా వీడియో చూస్తే వాళ్ళ కోసం మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను దీనికోసం. ఈ ఐటమ్ వచ్చేసి వెయ్యి పన్నెండు వందలు అమ్మే రకం అండి.
ఓకే.
ఇవన్నీ కూడా మిక్స్ వస్తాయి, అన్ని కూడా ఒకటే టైప్ మీకు ప్యాటర్న్ కాదు, మిక్స్ ఉంటాయి అన్ని కూడా మనకి. దీంట్లో చిన్న డ్యామేజ్ ఏదైనా వస్తే రావచ్చు అండి, కంపల్సరీగా కానీ కాదు. చిన్న మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఏదైనా రావచ్చు. మనం జస్ట్ ఐడియా కోసం అయితే శారీ ఓపెన్ చేస్తున్నా కానీ ఈ sarees అయితే ఓపెన్ చేయమండి.
ఓకే, ఒకటైతే ఓపెన్ చేస్తాం.
ఇది అలా ఫోల్డ్ మీద ఇలా తీసుకోవడం మన కవర్ ప్యాకింగ్ ఇలాగే వస్తుంది, ఇలాగే ఇస్తాం ఇది ఐటమ్ అయితే. మన చిన్న చిన్న డ్యామేజ్ ఏది వచ్చినా కూడా మనకు రిటర్న్ అనేది ఏది ఉండదండి. ఈ ఐటమ్ కొరియర్ కూడా చేయట్లేదండి, ఈ ఐటమ్ అయితే చేయట్లేదు మేడం.
కొరియర్ కూడా చేయట్లేదా?
ఈ షాప్ విజిట్ చేసి చక్కగా తీసుకోవడమే. కొరియర్ కావాలన్నా చేస్తాం, త్రీ sarees అయితే చేస్తాం. డ్యామేజ్ ఏదున్నా వాళ్ళు భరించాల్సిందే, ఎందుకంటే డ్యామేజ్ అని చెప్పిస్తున్నాం మనం.
ఓకే, ఇష్టపడితే తీసుకోవడమే.
చాలా మందికి అయితే మన కస్టమర్లు కానీ అందరూ మన హ్యాపీగానే ఫీల్ అయ్యారు. పెద్ద డ్యామేజ్లు అయితే రాలేదు.
ఉమ్.
అలాగని మనం రాదని చెప్పకూడదు కాబట్టి మనం చెప్తున్నాం.
అవును. ఉమ్. ఇది శారీ అండి.
ఈ శారీ ఇది అది పళ్ళు అండి. ఇది ఇది శారీ అండి.
ఉమ్.
ఈ శారీ అయితే ఓపెన్ చేసాం కాబట్టి చూడండి, ఇలా జస్ట్ అయితే మనకి జస్ట్ మిస్ ప్రింట్ అయితే వచ్చింది దీనికైతే.
బాగుంది. ఆ ఇక్కడ వచ్చింది లైట్ గా.
ఇలా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయండి, అందుకనే మనం ఒక మాట చెప్తున్నాం అనమాట.
ఉమ్.
డ్యామేజ్ sarees.
కలర్ షేడ్ అయింది. ఉమ్.
ఈ శారీ వచ్చేసి పన్నెండు వందల రూపాయలు అండి.
ఇక్కడ తెలుస్తుంది.
రిచ్ పళ్ళు ఇది మనకి అంతా కూడా.
అవును.
దీనికి బ్లౌజ్ కూడా వచ్చిందండి. బ్లౌజ్ అయితే కంపల్సరీ వస్తుంది, పళ్ళు అయితే కంపల్సరీ వస్తుంది ఈ ఐటమ్కి అయితే మనకి.
ఉమ్. ఉమ్.
దీనికైతే మంచి రెస్పాన్స్ వచ్చింది ఐటమ్.
అయితే ఎక్కడైనా డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ రావచ్చు.
డ్యామేజ్ ఉంటే ఉండొచ్చు మేడం, రావచ్చు మేడం.
ఉమ్.
అందువల్ల కంపల్సరీ వస్తుందనే చెప్తున్నాం మనం అయితే.
ఎంతకి ఇస్తున్నారండి ఇప్పుడు మరి ఇవి?
త్రీ ఫిఫ్టీకే ఇస్తున్నాం మేడం. ఇది త్రీ ఫిఫ్టీకే ఇస్తున్నాం మేడం.
త్రీ ఫిఫ్టీకేనా? ఓకే. వీటిలో కలర్స్ వస్తాయి, డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి, సేమ్ లోనే రావు.
డిఫరెంట్ డిఫరెంట్గా అన్నీ వస్తాయి మేడం, మారుతూ ఉంటాయి.
ఉమ్.
అవునండి, ఇది లాస్ట్ బేల్ అనమాట ఈ ఐటమ్. ఇంక ఈ ఐటమ్ రావండి ఇంకా.
ఓకే.
ఇంకా లాస్ట్ బేల్ మనం ఓపెన్ చేసేసాం. ఇంకా ఈ రన్నింగ్ సేల్లో పెట్టేసాం ఇవన్నీ కూడా మనం.
ఉమ్. Okay, only three fifty rupees అండి.
ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీసే మేడం.
ఉమ్.
కొత్త బేల్ అయితే వచ్చింది మళ్ళీ వాళ్ళైతే మనకి కస్టమర్లందరికీ మనకి లాస్ట్ మనకి ఇద్దామని చెప్పి ఇస్తున్నాం మనం కూడా మనం.
మ్హూ. ఓకే, ఎలాగో ఫెస్టివల్స్ ఉన్నాయి, ఏదన్నా లంగా జాకెట్లు పిల్లలకి ఎలాగైనా తీసుకోవచ్చు.
అవును మేడం, అన్నిటికీ ఉపయోగపెడతాం. టైలర్స్కి వాళ్ళకైతే కస్టమైజేషన్ పర్పస్ అయితే చాలా బాగా ఉపయోగపడతాయి.
ఉమ్. అవును,
శారీస్కే నైంటీ పర్సెంట్ ఉపయోగపడతాయి. మరీ అంత దారుణంగా రెండు ముక్కల చీరలాగా అలాగే డ్యామేజ్ పెద్ద పెద్ద ఎట్లా అయితే రావండి.
ఉపయోగపడతాయి. అవును. ఉమ్.
చాలా బాగున్న ఐటమ్ అయితే మనకి.
ఓకే.
చూసారు కదా, అలా బండిల్స్ అయితే వస్తాయండి మనకైతే.
ఉమ్. బాగున్నాయండి. Only three fifty.
Only three fifty madam. Sari అయితే ఓపెన్ చేసి చూపించాం మేడం. మళ్ళీ ఒకటి రెండు సార్లు చెప్తున్నాం.
ఉమ్.
ఈ ఐటమ్ అంతేనండి. ఈ ఐటమ్కి ఓపెన్ లేదండి, అంతే మేడం.
ఓకే, ఇదైతే ఓపెన్ లేదండి, ఇలా తీసేసుకోవడమే. ఓకే, ఇవేనా అండి లిమిటెడ్ స్టాకా ఇంకా ఉన్నాయా?
లిమిట్గానే ఉంటాయి మేడం స్టాక్. ఇంకో టూ త్రీ బండిల్స్ ఉన్నాయి.
లిమిటేనా? ఓకే.
మన బేల్కి వచ్చేసి ఫిఫ్టీ పీసెస్ వస్తాయండి, ఎక్కువ రావండి ఈ పీసెస్.
మ్హూ.
అది.
ఓకే.